హాయ్ అండి, welcome to me Chinni's Kitchen. నేను చేసిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఆల్ ఆప్షన్లో పెట్టుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ ఇంటికి ఫాస్ట్గా వచ్చేస్తాయి. ఇంక లేట్ చేయకుండా మన టాపిక్ స్టార్ట్ చేద్దామండి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే Coimbatore special chicken monica. ముందుగా బోన్లెస్ chicken తీసుకొని దాంట్లో ఒక స్పూన్ గరం మసాలా, ఒక spoon coriander powder, 1.5 spoon కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి సాల్ట్ వేయకుండా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన దీన్ని 5 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. 5 మినిట్స్ అయిన తర్వాత దాంట్లోకి కొంచెం పెరుగు వేసి మిక్స్ చేయండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ కానీ 1 స్పూన్ కానీ మీరు తీసుకున్న chicken క్వాంటిటీ బట్టి సాల్ట్ వేసుకుని మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఇప్పుడు ఈ చికెన్ని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. 20 మినిట్స్ అయిన తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టి ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న chicken పీసెస్ ఉన్నాయి కదా, వాటిని వేసి వేయించండి. ఇలా వేగిపోయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి అన్నీ. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి చాలా లైట్గా ఆయిల్ వేసుకొని ఒక 4 పచ్చిమిరపకాయలను చీలికలుగా కట్ చేసుకొని వేసి వేయించండి. అవి వేగిన తర్వాత ఒక కప్ పెరుగు వేసి ఒకసారి కలపండి. దాంట్లో ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు. ఆల్రెడీ ఇందాక చికెన్లో సాల్ట్ కలుపుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం చూసుకొని లైట్గా కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేయండి. పెరుగు ఇలా స్ప్లిట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత మనం వేపుకున్న chicken పీసెస్ని అందులో వేసి బాగా వేయించండి. పెరుగు మొత్తం ఆ chicken పీసెస్కి పట్టేలా బాగా వేయించండి. ఇలా వేగుతూ ఉండగా కొంచెం కరివేపాకు వేసి ఒకసారి బాగా వేయించండి. ఇలా పెరుగుని chicken పీసెస్ అబ్జార్బ్ చేసేసుకున్న తర్వాత ఒక 4 వెల్లుల్లి రొబ్బలను తీసుకొని తొక్క ఒలిచేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి దాంట్లో వేసి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా మన chicken monica రెడీ అయిపోయినట్టే. నేను చెప్పిన విధానం మీకు నచ్చకపోయినా, నా వీడియోలో ఏదైనా మిస్టేక్ ఉన్నా నాకు కామెంట్లో చెప్పండి, నేను దాన్ని సరి చేసుకుంటాను. Thank you friends.